తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఆలోచనలు కొంత మందకొడిగా ఉన్నట్టుగా ఉంటాయి. అంటే ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల్లో అవి తొందరగా ముందుకు వెళ్లకుండా ఒక దాంట్లో ఆగిపోయినట్టు, దాంతోపాటుగా సంతాన సంబంధమైన విషయాలు కానీ ఇష్టపడిన వ్యక్తులతో కానీ మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా అవి ఆసక్తిదాయకంగా కన్నా కూడా ఆ విషయంలో మీ యొక్క కుటుంబ వ్యక్తులు అలాగే జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలని కూడా తీసుకుంటూ ఈ సంతానం అభివృద్ధి విషయంలో కానీ లేకపోతే ఆత్మీయులతో సంప్రదించేటప్పుడు కానీ ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు, ఆర్థిక సంబంధమైన విషయాలలో కుటుంబ వ్యక్తులు మాట్లాడుకోవడం, దానికి ఆర్థిక సంబంధమైన విషయాలని జోడించి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి మీ సృజనాత్మకత మొదలైన విషయాల్లో ఎక్కువ ఉద్వేగాలకు అవకాశం ఉన్న రీత్యా మీరు ఆలోచించిన విధంగానే అదే రకంగా ఆఫీసులోనో లేకపోతే మీ కార్యాలయాల్లో లేకపోతే మీరు పనిచేస్తున్న ప్రదేశాల్లో ఉండడానికి అవకాశాలు కొంతవరకు తక్కువగా కూడా ఉండడం బట్టి కొంత దానివల్ల మానసిక ఆందోళనకి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి హృదయాందోళనని జయించే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళినట్లయితే క్రీం అచ్యుతానంత గోవింద అనే శ్లోకాన్ని పఠించడం బట్టి మానసిక ఉద్వేగాల్ని అధిగమిస్తూ మానసిక ఆరోగ్యంతో ముందుకు వెడతారు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలో మనకి ప్రధానంగా ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఇవన్నీ కూడా వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలుగా మనం చెప్తాం. కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాలలో ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. ముఖ్యంగా తల్లిదండ్రుల సౌకర్యాల కొరకు కానీ లేకపోతే భూమికి సంబంధించిన విషయాల మీద కానీ ఎక్కువ దృష్టి కేటాయించడం, ముఖ్యంగా వాహన కొనుగోలు కొరకు కొత్త వాహనాలు చూడడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారంటే వేరు వేరు వ్యక్తుల్ని, స్నేహితుల్ని సంప్రదించి ఏ వాహనం ఎలా ఉంటుంది అన్న విషయాలు మాట్లాడుకోవడం, అయితే గృహానికి సంబంధించి కానీ లేకపోతే మీరు ఆల్రెడీ పెట్టిన స్థిరాస్తుల మీద పెట్టుబడికి సంబంధించిన వ్యక్తులని కలిసి దానికి సంబంధించిన విషయాలు మాట్లాడడం. కాబట్టి మొత్తానికి ఎలా చూసినా గృహ వాహన విషయాలలో కొంత మీరు స్థిర నిర్ణయం తీసుకునే విషయంలో మానసిక అశాంతి అనేది అధికంగా ఉండే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు స్థిమితంగా ఆలోచించుకునేదాకా ఆ విషయాన్ని తాత్కాలికంగా ఆపడం మంచిది. అలాగే మానసిక ఘర్షణకి లోను కాకుండా వీలైనంత వరకు పనులన్నీ చక్కగా ముందుకు జరిగే విధంగా ఆలోచనలు చేసేటప్పుడు ముఖ్యులని, ఆత్మీయులని, ముఖ్యంగా తల్లిని మొదలైన వారిని కలిసి చర్చలు జరిపి ముందుకెళ్ళడం మంచిది.
ధనస్సు రాశి.
అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తెలుసుకుందాము. మూలా, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి మీ సామర్థ్యం మీద మీకు నమ్మకం పెరుగుతుంది. వ్యక్తిగత విషయాలలో చక్కటి ఎఫర్ట్స్ చేస్తూ ముందుకెడతారు. అనుకున్న పనులు అనుకున్న సమయంలో సాధించడానికి అన్ని విధాలా కూడా ఒక చక్కటి ఇది ఏర్పరచుకుంటారు ప్రణాళిక. మంచి నెట్వర్క్ ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా చాలా ఎక్కువ ఉత్సాహంగా ఉంటూ కొత్త స్నేహితులతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆర్థిక సంబంధమైన విషయాలలో ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు, అనవసరమైన వ్యయాలకి అవకాశం ఉండడం, అలాగే ఆ మిత్రులతో మీరు ఏర్పడిన కొత్త మిత్రులతో ఆకస్మిక ఘర్షణ రాకుండా అన్నీ కూడా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. కమ్యూనికేషన్ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పరాక్రమం, నిర్ణయాలు, స్థిర నిర్ణయం, ప్రయాణాలు అన్ని విషయాల్లో కూడా కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలైనా, వారితో చర్చించటం, వారి ఖర్చులు పెట్టే విషయంలోనైనా అన్నీ తగిన విధంగా ఆలోచించి ముందుకు వెళ్ళినట్లయితే ఘర్షణాత్మకంగా ఉండదు.